శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయంలో డెబ్బై ఒకటవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. తాపత్రయాగ్ని తప్తానా అశాంత ప్రాణినాముదే గురురేవ పరాగంగా తస్మై శ్రీ గురవే నమః. ఓ పార్వతీ, జ్వరాది రోగముల వల్లనైన ఆధ్యాత్మిక తాపత్రమును, సర్పవృక్షికాదుల వల్లనైన అది భౌతిక తాపత్రమును, పిడుగు మొదలైన వాని వలన కలిగడి ఆది దైవిక తాపమును, ఈ మూడు తాపములనడి నిప్పు చేత కాల్పబడిన నెమ్మది లేని జీవము గల మనుజులకు ఆ బాధలను పోగొట్టి సంతోషమును కలుగుజేయుటకు సద్గురువే అధికమగు గంగానదిగాను ఉన్నాడు. అట్టి పరమ సంతోషకారణుడైన సద్గురువు కొరకు నమస్కారము చేయుచున్నాను పార్వతి అంటూ ఉన్నాడు పరమేశ్వరుడు. మానవుడికి ఈ తాపత్రయములు అనేవాటి ఉన్నాయి. తాపము, త్రయములు అంటే మూడు, మూడు రకములైనటువంటి తాపములు మనిషికి ఉన్నవి. ఒకటి ఆధ్యాత్మిక తాపము, అనగా ఈ దేహము రోగములతో, జనన మరణములతో, శీతోష్ణ సుఖ దుఃఖములకు వార్వలేక బాధలు పడుతూ ఉన్నటువంటి ఈ దేహం ఒకటి. అదేవిధంగా ఆది భౌతిక తాపము అనగా మానవుడికి తన వలన కాకుండా తన బంధువుల వలన, తన స్నేహితుల వలన, ఈ ప్రపంచములో ఏ యొక్క ప్రాణి వలన కావచ్చు బాధలు సంభవిస్తూ ఉంటాయి. సుఖము వచ్చిన బాధలు వచ్చిన మానవుడు తట్టుకోలేడు. సుఖములు వస్తే విపరీతమైనటువంటి ఆనందభరితుడై పట్టేదానికి పగ్గాలు లేక నాకంటే మించిన వాడు లేడు అని, నేను ఎన్నో చేశాను అని అంటూ క్షణకాలంలో అది మటుమాయమై వెను వెంటనే కష్టములను సంభవించినప్పుడు ఖిన్నుడవుతూ ఉంటాడు. ఈ ప్రాపంచిక విషయములన్నీ కూడా సంభవించేది నీ యొక్క అజ్ఞానాంధకారములోనే. ఈ యొక్క ఆది భౌతిక తాపత్రయములను, ఆది భౌతిక తాపమును నివారణ మార్గము ఏమైనా ఉన్నదా అంటే అది గురుమూర్తి కరుణ కటాక్షము వలనే ప్రాప్తిస్తుంది. అదేవిధంగా ఆది దైవిక తాపము అనేది ఒకటి ఉన్నది. మన వాళ్ళు అంటూ ఉంటారు, నేను ఒకటి చేస్తే విధి ఒకటి చేసింది అని, దైవ బలము నాకు లేకపోయింది అని, దేవుని దయ నాకు సరిగా లేకపోయింది అని ఈ విధంగా వాపోతూ ఉంటారు. ఏదైనా ఒక కార్యక్రమమును తలపెట్టినప్పుడు ఉరుములు, మెరుపులు, ప్రళయములు, భూకంపములు ఇవి అన్నీ కూడా ఆది దైవికముగా జరిగేటువంటివి. ఈ తాపములు కూడా మనిషిని వెంటాడుతూనే ఉంటాయి, ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియలేదే అని. ఈ తాపత్రయములు పూర్తిగా నిర్మూలన కావాలి అంటే ఆ పవిత్ర నది తీరములో సర్వాగ్ని ఏ విధంగా చల్లబడుతుందో ఆ విధంగా ఈ తాపత్రయములు అన్నీ కూడా గురువు వలన నశింపబడతాయి అని మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.